కండల్లో బలముంటే సిపాయిగా మారతావేమో! అదే ఆలోచనలలో బలముంటే రాజు అయ్యి ప్రపంచాన్నే పాలించవచ్చు. ఎవరో మోసం చేశారని పగలు, ప్రతీకారాలు వద్దు. కుళ్ళిన పండ్లను చెట్టు కూడా మోయలేదు. అవే రాలిపోతాయి. ఆ పాపం మనకెందుకు? ఈ లోకంలో హృదయం మాత్రమే జీవం ఉన్నంతవరకు నిరంతరంగా పనిచేస్తుంది. అందుకే దాన్ని సంతోషంగా ఉంచుదాం. మనదైనా, ఎదుటివారిదైనా. జీవితంలో పరిచయం అయ్యే ప్రతి ఒక్కరూ గురువులే. మంచివారు పాఠాలు చెప్తారు. చెడ్డవారు గుణపాఠాలు నేర్పుతారు. ప్రశాంతంగా ఉండాలంటే అనవసరమైనవి అంటించుకోకండి. పనికిరానివి పట్టించుకోకండి. డబ్బు ఉందని ఖర్చులను పెంచుకోకండి. బలం ఉందని శత్రువులని పెంచుకోకండి. కష్టం విలువ తెలిసినవారు ఎవరినీ కష్టపెట్టరు. ఇష్టం విలువ తెలిసినవారు ఎవరినీ వదిలిపెట్టరు. లోపాలనే పట్టుకుని వేలాడితే బంధాలు ఎప్పటికీ మెరుగవ్వవు. మన మనసు విశాలం చేసుకున్న కొద్దీ. ఎదుటివారి లోపాలు చిన్నవిగా కనిపిస్తాయి. అయినా ఇష్టం ఉన్న బంధంలో ఏదీ కష్టం అనిపించదు. ప్రేమ ఉన్న బంధం ఎప్పటికీ చెక్కుచెదరదు. అవసరం ఉన్నప్పుడే పలకరిస్తున్నారని ఎవరి గురించి బాధపడకు. వాళ్ళు చీకట్లో ఉన్నప్పుడు నువ్వు వెలుగులా గుర్తొస్తున్నావని సంతోషించు. సర్వే జనా సుఖినో భవంతు.